హాయ్ అండి, welcome back to our channel తూర్పు గోదావరి రుచులు. ఈరోజు సండే స్పెషల్ అండి, చికెన్ ఫ్రై. తెలగపిండి, పచ్చిరొయ్యలు, అందులో కొంచెం ఎండేలు యాడ్ చేస్తాను. సొరకాయ, పచ్చిరొయ్యలు, టమాటా పులుసు. దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా మీకు చూపిస్తాను. స్టవ్ మీద బాండి పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకొని ఉప్పు, కారం, పసుపు, పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకున్నానండి. అందులోనే మేత తీసేసిన పచ్చిరొయ్యలు వేసుకున్నాను. నీళ్ళు మరుగుతుండగా నేను తెలగపిండి వేసుకుని కలుపుకుంటున్నాను, ఉండలు పట్టకుండా. ఉండలు పడితే బాగోదండి, అందులో ఉప్పు కారం వెళ్ళదు. ఈ విధంగా తెలగపిండి రొయ్యలు కర్రీ చేసుకుని తింటే బాలింతలకు పాలు బాగా వస్తాయి, బ్యాక్ పెయిన్ రాకుండా ఉంటుంది సిజేరియన్ పేషెంట్లకి. అలాగే మరో స్టవ్ మీద బాండీ పెట్టి సొరకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఉప్పు, కారం, పసుపు వేసుకుని టమాటాలు వేసుకుని కొంచెం వాటర్ వేసుకున్నాను. ఆల్రెడీ సొరకాయ వాటర్ కదా అని చెప్పి పచ్చిరొయ్యలు సొరకాయ పులుసు అండి ఇది. టమాటా వేసి బాగుంటుందండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. చలవ చేసిద్ది, కొంచెం వేడి చేసినట్టుగా ఉంది కదా అని ఈ కర్రీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అందులో కూడా పచ్చిరొయ్యలు మేత తీసేసి ఒక సైడ్గా వేస్తానండి పచ్చిరొయ్యలు. తెల్లపిండి రొయ్యలు అయితే వాటర్ అంతా పోయింది, బాగా ఉడకాలండి. తెల్లపిండి ఉడకకపోతే కడుపులో నొప్పి వచ్చేస్తుంది. ఎక్కువగా ఉడికించుకోవాలి మనం తెలగపిండి. ఇంకోటి ఇంకో బాండి మీద ఆనపకాయ, పచ్చిరొయ్యలు, టమాటా పులుసు మరుగుతుంది. ఎండ్రాయిలు అన్నీ కూడా రెండు కర్రీలో కూడా ఎండ్రాయిలు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. పచ్చిరొయ్యలు వేసుకుంటాం మేము, ఎండ్రాయిలు కూడా వేసుకుంటామండి. మేము చెప్పాను కదా ఎండ్రాయిలు ఎండు చేపల బిజినెస్ సేల్ చేస్తున్నా అని. నేను యూట్యూబ్లో లాంగ్ షార్ట్ వీడియోస్ కూడా పెట్టాను. ఆఫ్లైన్ కస్టమర్స్, ఆన్లైన్ కస్టమర్స్ కూడా తీసుకుంటున్నారు, క్వాలిటీ బాగుందని చెప్తున్నారు. తెల్లపిండి రొయ్యలు కొన్ని ఎండ్రాయిలు వేసుకున్నానండి. సొరకాయ పులుసులో కూడా కొన్ని ఎండ్రాయిలు వేసుకుంటున్నాను. ఇది వేసుకోవడం రెండు పచ్చిరొయ్యలు ఎండ్రాయిలు వేసుకోవడం టేస్ట్ చాలా బాగుంటుందండి. రెండు కర్రీస్లో కూడా ఒకటే తాలింపు పెడుతున్నాను. ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర వేసుకున్నానండి. ఫైనల్గా ఇది ఆనపకాయ పులుసు కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకున్నాను. సగం తాలింపు ఇందులోకి, సగం తాలింపు అందులోకి కూడా యాడ్ చేసేసుకున్నాను. ఒక స్టవ్ మీద ఏమో బాబుకి యాప్లో బాయిల్ చేశాను, ఒక స్టవ్ మీద రైస్ పెట్టాను. ఆ రెండు కూడా అయిపోయినాయి. ఫోర్ స్టవ్స్, ఫోర్ బర్నర్స్ ఉన్న స్టవ్ తీసుకుంటే మనకు చాలా యూజ్ అవుతుందండి. ఉదయం క్యారేజ్ ఉన్న వాళ్ళకి త్వరగా పని అవుతుంది. నేను త్రీ త్రీ ఇయర్స్ నుంచి కూడా ఇదే స్టవ్ వాడుతున్నాను. అందులో గాను నూనె వేసుకోవాలండి తెల్లపిండిలో. సి సెక్షన్ సి సెక్షన్ అయిన తల్లులకైతే గాను నూనె చాలా బలమండి, బ్యాక్ పెయిన్ రాకుండా ఉంటుంది. మేము ఇండివిజువల్గా రైస్లో వేసుకోకుండా ఇంక నేను కర్రీలోనే గాను నూనె యాడ్ చేస్తానండి. తెల్లపిండి, పచ్చిరొయ్యలు, ఎండ్రాయిలు కర్రీ అయితే అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి మంచిదండి.